అండి. ఈరోజు గుత్తి వంకాయ వండుతానండి. గుత్తి వంకాయ వండటానికి కావలసింది ముందుగా వంకాయలు కదా. ఈ నేమానిచ్చిన కాయలండి, అంటే ఎవరో పంపించారు అని. అయితే చక్కగా చాలా బాగున్నాయి, నవ్వుజుల్లాగా, అంటే లేతగా ఉన్నాయని అర్థం. ఇవి చక్కగా అటు ఇటు నాలుగు పేళ్ల కింద కోసేసి ఒక 2 స్పూన్లు నూనె వేసి ఇలాగ బాగా వేయించేసానండి. ఇప్పుడు ఈ మాత్రం కూర వండుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఇలానే చేసి చేస్తాను నేను, ఎందుకంటే మరి చాలామంది గ్రేవీ కాయలో పెడతారు కదా, మళ్ళీ గ్రేవీలో కూడా గుత్తి వంకాయలు వేసి చాలా రకాలుగా వండుతారు. అలాంటిది కొంచెం బెరుసుగాను కొంచెం అదోలాగా అనిపిస్తుంది అన్నమాట. ఇలాగ చేసి వండుకుంటే అలా ఉండదండి, చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇవన్నీ మీకు చెబుతూ చూపిస్తాను. మరి అలానే కొంచెం చింతపండు రసం వేసి వండుతాను. వంకాయ కూర అనేటప్పటికీ పులుపు, అల్లం, వెల్లుల్లి తప్పనిసరిగా పడాలి, దానికి తగినట్టుగా పడాలంటే అదండి వేయాలని అనమాట. పూర్వం భాష మాట్లాడేస్తున్నాను. అది సరిగ్గా సరిపడగా వేసేమనుకోండి, వంకాయ పడదు, వంకాయ దురద వస్తుంది, నేను తినను అంటారు చూసారా. అలాంటి వాళ్ళు కూడా తినేయచ్చు. ఎందుకంటే ఈ పులప, అల్లం, వెల్లుల్లి వల్ల మనకి అందులో ఉండే దురద అనేది పోతుంది. ఎలర్జీ అంటారు కదా, దాని గురించి తినరు చాలామంది. అలా ఉండకుండా ఉండాలంటే తప్పనిసరిగా గుత్తి వంకాయ వండుకున్నా, మామూలు వంకాయ వండుకున్నా నిమ్మకాయ పిండుకుని తింటారు చాలామంది. మామూలుగా ఇగురు చేసుకుంటాం కదా, పురుస పొట్టు ముక్కలు కోసుకుని, వంకాయ ముక్కలు చిన్న ముక్కలు కోసుకుని ఆ కూరలో భోజనంలో తినేటప్పుడు నిమ్మరసం పిండుకుని తింటారు. దానివల్ల మరి వచ్చే దురద ఎలర్జీ అనేది రాదనమాట. అల్లం వెల్లుల్లి వల్ల కూడా రాదు. మా వారు అంటారు అల్లం వెల్లుల్లి ఎక్కువ వేయాలి వంకాయ కూరలు అంటారు. అందుకే నేను కొంచెం ఎక్కువగానే వేస్తాను. నేనైతే రెడీ చేసుకున్న మసాలా ధనియాలు, జీలకర్ర, మరి ఎల్లుల్లిపాయలు, అల్లం, అలానే కారం, ఉప్పు, పసుపు, చిన్న బెల్లం ముక్క, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఇవి కరివేపాకు ఒకటి తప్పించి ఇవి మిక్సీ పట్టేస్తానండి. ఇవి నలిగిన తర్వాత ఇది కూడా వేసేసి మిక్సీ పట్టేస్తాను. మనకు గ్రేవీ పులుపు అనేది ఎప్పుడు వేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేస్తానండి. చక్కగా కొంచెం కొంచెం వేసుకుని, అంటే బాగా మెత్తగా ఏదో పేస్ట్ లాగా చేసేయకూడదు. ఎలా చేయాలి అనేది చెబుతాను. మధ్య మధ్యలో ఈ కొత్తిమీర కనవ మిగిలిన ఉల్లిపాయ కూడా వేసేస్తాను. ఇదిగోనండి, చూసారా ఎంత ఇలాగా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఇలానే పెట్టుకుంటాను మిక్సీ. ఎందుకంటే పూర్వం శనకాల మీద నూరుకుంటే ఇలానే వచ్చేదండి, మెత్త గంధంలాగా నూరుకునేవారు కాదు. చూడండి బాగా పేస్ట్ లాగా నూరేస్తారు కదా, అప్పుడు పూర్వం అలా చేసేవారు కాదు. ఇది ఏం నూనె అనేది మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? నేనైతే ఇప్పుడు ఈ నూనె పేరు చెప్పనండి. ఇది వేయడం వల్ల ఈ కూరకి రెట్టింపు రుచి వస్తుంది అనమాట. ఇది నూనె వేసేసాను, ఎందుకంటే వంకాయలు వేపాం కదా, కొంచెమే నూనె ఉంది అందులో. అయితే ఈ వెరైటీ నూనె కూడా వేసాను. ఇప్పుడు ఇది కొత్తిమీర చక్కగా ఇలాగా పట్టాను కదా, ఏదైనా గరం గరంగానే ఉండాలండి. అప్పుడు పీసులాగా, మరి పీసుండే తినాలి, పీసు పదార్థాలు అంటారు కదా, అదేనండి. నాకు తెలీదు చెప్పడం, తెలుగులోనే చెప్పేస్తున్నాను. అందుకు మనకి అలా తినడం వల్ల మనకి మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. తర్వాత అరుగుదలకి అది చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. మరి మెత్తగా ఉంటే ఇవి మసాలాలు అయ్యని గుండ్లకు పట్టేస్తుంది అనేవారు పెద్దవారు, తెలుసా. మరి ఈ గ్రేవీ ఇలా ఏగుతుంది కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయ చక్కగా పట్టాం కదా. ఇప్పుడు ఇది కొత్తిమీర, ఇందులో వేయవలసిన మసాలా ఉప్పు కారం కూడా వేసేసానండి. మిక్సీలో ఎందుకు పెట్టానంటే మాకు బాగా కలుపుతుంది అనేసి అలాగా పెట్టేస్తాను అనమాట. మిక్సీలో మళ్ళీ అది మిక్సీ పట్టవలసిన పని లేదులేండి. అంటే కొత్తిమీర అనుకోండి ఇలా ఉండటం వల్ల మనకి మంచిగా గ్రేవీగా బాగుంటుందన్నమాట. అందుకు ముక్క ముక్కల కింద కాకుండా ఇలాగ ఎప్పుడు కూడా కొత్తిమీర, మరి అందులో అల్లం, అలానే వెల్లుల్లి మసాలా అనేది వంకాయకి ఎక్కువగా దట్టించాలి కదా. మరి ఇది మాత్రం బాగా వేయించుకోవాలి, ఎందుకంటే వంకాయలు కూడా వేయించేసుకున్నాం కదా. అప్పుడు ఇది బాగా వేగితే వంకాయలు వేగినాయి కాబట్టి ఒక 5 నిమిషాల్లో కూర అయిపోతుంది. ఎప్పుడు ఇది వేగిన తర్వాత, అంతేగాని ఎప్పుడు 5 నిమిషాలు 10 నిమిషాల్లో ఏ కూర చేయలేమండి. చెప్పడానికి మాట బాగుంటుంది కానీ పని అవ్వదు, అది తెలుసు అందరికీ. కానీ అదే నిజమని అనుకుంటాం మనం. ఇది బాగా ఏగనిద్దాం. మనం కూర వండేటప్పుడే దాని ఒక రుచి మన కళ్ళు చెప్పేస్తాయండి. ముందుగా కళ్ళే తింటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కంటికి ఇంపుగా ఉందనుకోండి నోటికి రుచిగా ఉంటుంది, అదే ఒంటికి పడుతుంది అని పెద్దవారు చెప్పేవారు అన్నమాట. ఎప్పుడైతే ఇది ఇలా ఉందనుకోండి, కూర చాలా బాగుంది, ఇది ఎప్పుడు తినేస్తామో అనుకుంటామా లేదా, అంతే కదండి. అదేంటి ఆ కూర సుత్త అలా ఉందేంటి బాగుంటుందా అంటామా లేదా. ఇవన్నీ నిజమైన సత్యాలండి, నిజమైన మాటలే. ఇది ఎవరికి వినబుద్ధి కాదు, ఎవరికి పట్టదు. ఎందుకంటే అంతేనండి, ఒక్కొక్కరిది అంతే. మన భయంత అదృష్టం కావాలని అనుకోకపోయినా ఆ గింజంతైనా ఉంటే చాలు అని అనుకున్నాం అనుకోండి, అయినప్పటికీ కూడా ఏ పట్టానా కనపడదండి. ఇది బాగా ఏగితే మనకి రుచి అనేది బాగుంటుందన్నమాట.
ఇప్పుడు ఇందులో వేసిన నూనె బయటకు వచ్చిందండి, అయితే మగ్గిపోయింది బాగా. మరి గ్రేవీ అనేది చాలా బాగా కుక్ అయిందన్నమాట. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా ఈ వంకాయలన్నీ కూడా ఇలాగా పెట్టేస్తానండి. మనం ఎలా పెట్టినా కూడా వంకాయ లోపలకంటూ మామూలుగా ఇది గ్రేవీ అనేది వెళ్ళిపోతుంది చక్కగా. ఎందుకంటే మనం అటు ఇటు మెదుపుతాం కదా వేసిన తర్వాత. ఒక్కొక్కసారి ఇలా కూడా పెట్టొచ్చు, ఇలా కూడా అనొచ్చు. ఎలాగైనా కానీ మనం వేయించేసాం కాబట్టి ఇంకా పర్వాలేదండి. ఇలా కొంచెం కూర ఉన్నప్పుడు ఏమనేవారో పెద్దవారు చెప్పనా, ఏమనేవారంటే మగుడు పెళ్ళం కూర అంటారండి. కొంచెమే కదా అందుకు. ఇప్పుడు ఇలాగే కూడా వేసుకోవచ్చు, పులప లేకుండా కమ్మగా ఉండాలి అనుకున్నవారు. కానీ గుత్తొంకాయలో పులప వేస్తేనే బాగుంటుందని నేను అంటాను. ఎందుకంటే మేము వండుకుంటాం, మా అమ్మగారు ఉండేవారండి అలాగా. ఇలాగా కూర రెడీ అయిన తర్వాత కూడా ఏం వేసేవారో నేను కూడా వేసి మీకు నేను చూపిస్తాను. అమ్మ ఏం వేసేదో చూపిస్తాను అనమాట. ఇలాగ కాయలు కాయల్లాగా మనం పట్టుకుని తినేయచ్చు ఇలాగా వేయడం వల్ల.
ఇలాగా వేయించడం వల్ల అనమాట. చక్కగా పుచ్చులున్నాయేమో చూసుకుని నాలుగు పేళ్ళ కింద కోసి మరి అందులో ఈ గ్రేవీ పెట్టి ఇలా వేయించుకున్న కాయలు కూడా వండుతారు. ఇప్పుడు ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత అప్పుడు ఏం వేస్తానో మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
చూసారా ఎంత బాగుందో చూడటానికి కదా. ఎప్పుడైతే కంటికి ఇంపుగా ఉందో ఇది అప్పుడు రుచిగానే ఉంటుందండి. ఈ కూరే కాదండి, ఏ కూర అయినప్పటికీ కూడా, ఏదైనా కూరే కాదు ఏ పనైనా కూడా కంటికి నచ్చితే అది బాగుంటుంది నిజంగా. ఇప్పుడైతే మనం దీంట్లో చింతపండు పులుపు వేస్తున్నానండి. చక్కగా ఎక్కువ కాదు, కొంచెం వేసేసాను కదా. చక్కగా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇందులో మళ్ళీ నేను మా అమ్మగారు వేసేది వెయ్యాలి కదా, కరివేపాకు కూడా వెయ్యాలి కదా, వేస్తాను.
ఇప్పుడు ఈ బెల్లం ముక్క వేసానండి. ఎందుకంటే ఈ కూరకు రుచి ఆ బెల్లమే తీసుకొస్తుందండి. మనం ఇందులో వేసిన పులుపు వల్ల, ఆ బెల్లం వేయడం వల్ల మంచి రుచి బెల్లం తీసుకొస్తుంది అనమాట. అయితే ఇప్పుడు లాస్ట్లో వేసేది మళ్ళీ నేను చెబుతాను, కానీ ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తానండి. కరివేపాకు ప్రతి దాంట్లోనే వేసుకునేది అనుకోండి, ఏ కూర ఉన్నా మనం వేసుకుంటాం. ఇంతేనండి. ఇది ఇలా ఉడుకుతుంటుంది కదా, మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చక్కగా దగ్గరకు వచ్చిందండి. గుత్తొంకాయ కూర వండే విధానం చాలా మాటలు చాలా రకాలు పెట్టానండి, చూసారు. మరి మన వీడియోలన్నీ డిలీట్ అయిపోయినాయి కదా, దాని గురించి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటున్నాను. అంటే ఒకసారి ఒకే రకం కాదండి, చేసినప్పుడల్లా రకరకాలుగా ఉంటుంది. ఇందులో మా అమ్మగారు అయితే అంత ఎన్న పూస ముద్ద వేసేవారండి. అంత ఎన్న ముద్ద వేసి గుత్తొంకాయ వండేను అనేవారు. నా దగ్గర అయితే కాసుకున్న నెయ్యి, మన ఇంట్లో కాసుకుంటాం కదా, ఆ నెయ్యి ఉంది, పూసల పూసల లాంటి నెయ్యి చక్కగా వేసాను. మరి ఈ స్మెల్ నెయ్యితో, ఈ నెయ్యి స్మెల్తో చాలా బాగుంటుందండి కూర, చాలా బాగుంటుంది. మరి అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను.
అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చక్కగా గుత్తి వంకాయ కూర చేసేసానండి. ఇది పులుపు వేసాం కదా, మరి ఉదయం వండుకున్నాం కదా, సాయంకాలం కూడా సరిపోతుంది. చక్కగా చాలా బాగుంటుందండి రైస్లోకి, చపాతీకి అంటారా, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంతేనండి. మనం చేసుకునే విధానాన్ని బట్టి దాని రుచి అనేది రెట్టింపు అదే పెరుగుతుంది, అంతే కదండి. చూసారు కదా, నచ్చింది కదా. మరి లైక్స్ చేస్తారు కదా, చూసిన వారు లైక్స్ చేయండి. డబ్బులు ఖర్చు అవ్వవు కదండి. లైక్స్ చేయటం వల్ల మీరు ఒకరికి లైఫ్ ఇచ్చిన వారు అవుతారు. ఇది మాత్రం మర్చిపోకండి. నా వీడియోలే కాదు, ఎవరి వీడియో చూసినా కూడా మీరు లైక్ అనేది ఇవ్వండి. ఇదే మిమ్మల్ని నేను అడిగేది. లైక్ ఇచ్చి మీరు సబ్స్క్రైబ్ కూడా అవ్వకపోతే నచ్చిందనుకోండి, మీకు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా అంటాం చేతగాని దాన్ని మరి నా కోసమే కాదు, అందరి గురించి కూడా చెప్పే శక్తిని, తెలివిని, మరి ఒక ఆలోచనని నాకు ఇచ్చారు అంటే, వచ్చింది అంటే మీరే ఇచ్చారని నేను అంటానండి, మీ వల్లే. ఇది చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందా? చాలా బాగుంటుందండి. లేలేత వంకాయలతో గుత్తి వంకాయలు తెచ్చుకుని వండేసుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.